నారాయణపేట కోడంగల్ ఎత్తిపోతల పథకం నారాయణపేట మండలం కోటకొండతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలను చేర్చి సాగునీరు అందివ్వాలని ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారిని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా CPI ML mass line party division కార్యదర్శి కాశీనాథ్ దిశ టీవీతో మాట్లాడుతూ, దీనికి తోడు నారాయణపేట మండలానికి కూడా చాలా తక్కువ ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. దీనిని పెంచడంతో పాటు పై గ్రామాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు పునఃపరిశీలించి జాజాపూర్ చెరువు ద్వారా పంపింగ్ చేసి మేకా హనుమాన్ తాండా దగ్గర అదనపు లిఫ్ట్ ఏర్పాటు చేసి పై గ్రామాలకు సాగునీరు అందేలా చేయగలరని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యదర్శి కాశీనాథ్, డివిజన్ నాయకులు ఆంజనేయులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ నీటిపారుదల అధికారులతో చర్చించి పరిశీలిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
నా పేరు Kashinath, CPIML mass line party Narayanpet division కార్యదర్శి. ఈరోజు నారాయణపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నారాయణపేట జిల్లాలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం, అంటే ఈ ప్రాంతంలో సర్వే పూర్తి చేసి టెండర్లు కూడా పిలవడం అనేది జరిగింది. ఇది సంతోషదాయకమైన విషయం. అయితే ముఖ్యంగా ఈ ప్రాజెక్టులో ఈ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో కోటకొండ చుట్టుపక్కల ఉన్నటువంటి కోటకొండ కావచ్చు, ఆ చుట్టుపక్కల అభంగపూరు, బండగొండ, గన్మూరు బండ, నిమ్మలపల్లి, అభంగపూర్, తర్వాత కోటకుంట తాండా, మేకన్నం తాండా, దేవునితిర్లపురం ఇట్లాంటి అనేక గ్రామాలకు సాగునీరు ఇచ్చేటటువంటి పరిస్థితి ఈ పథకంలో లేదు. కాబట్టి వాళ్ళ సర్వే లేదా డిపిఆర్ ఇట్లాంటివన్నీ చూసిన తర్వాత మాకు అర్థమవుతా ఉన్నది, ఆ ప్రాంతానికి సాగునీరు ఇచ్చేటటువంటి స్థితి ఈ ప్రాజెక్టుకు లేదనే సంగతి అర్థమయ్యే ఈ వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాంతం నుండి అనేక అంటే ముంబై, పూనా, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వలసలు కుటుంబ సమేతంగా వెళ్ళేటటువంటి పరిస్థితి. నారాయణపేట జిల్లాలోనే అత్యధికంగా వలస వెళ్ళే ప్రాంతం నేను ఇప్పుడు చెప్పినటువంటి గ్రామాల నుండి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఈ దాన్ని పరిశీలించి పునఃపరిశీలించి ఖచ్చితంగా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో ఆ గ్రామాలను చేర్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు 10 గ్రామాలకు దాదాపు 10,000 ఎకరాల భూమికి సాగునీరు ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించాలని మేము మాస్ లైన్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆ ప్రాంత ప్రజల్ని చైతన్యం చేసి ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే పరిశీలించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా వివరించినప్పుడు కలెక్టర్ గారు కూడా స్పందించి నీటిపారుదల అధికారులతో చర్చించి పునఃపరిశీలిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి స్థానిక మిగతా ప్రజాప్రతినిధులు కూడా దీన్ని ఆలోచన చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.